Hi friends, welcome to Orey Macha YouTube channel. I P L two thousand twenty five తర్వాత పంజాబ్ కింగ్స్ వచ్చేసరికి కొంతమంది ఆటగాళ్ళను అయితే రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఆటగాళ్ళు ఎవరు, ఎందుకని వీళ్ళనైతే రిలీజ్ చేస్తున్నారు అనే విషయాల గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలు అప్లోడ్ చేసి మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. I P L two thousand twenty five వచ్చేసరికి సక్సెస్ఫుల్గా అయితే ముగిసిందని చెప్పుకోవచ్చు. ఫైనల్ మ్యాచ్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ పైన రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు ఆరు పరుగుల తేడాతోనే అద్భుతమైన విజయం సాధించి టైటిల్ అయితే ఎగరేసుకుపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఈ సీజన్లో వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే అద్భుతమైన ప్రదర్శన అయితే చేయడం జరిగింది. అయితే ఇప్పుడు వచ్చేసరికి పంజాబ్ కింగ్స్ ఈ సీజన్ తర్వాత వచ్చేసరికి కొంతమంది ఆటగాళ్ళని అయితే రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. ముఖ్యంగా ఐదుగురు ప్లేయర్ని అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. అందులో స్టార్ ప్లేయర్ కూడా ఉండడం జరిగింది. అసలు ఐదుగురు ప్లేయర్ ఎవరు, ఎందుకని ప్లేయర్ను అయితే రిలీజ్ చేస్తున్నారు అనే విషయాల గురించి అయితే క్లియర్ కట్గా అయితే తెలుసుకుందాం. మొట్టమొదటిగా చూసుకుంటే ఆస్ట్రేలియా విధ్వంసకరమైన బ్యాట్స్మెన్ గ్లెన్ మ్యాక్స్వెల్ మాత్రమైతే రిలీజ్ చేసే అవకాశం ఉంది. ఈ సీజన్లో మ్యాక్స్వెల్ మాత్రమైతే పూర్తి స్థాయిలో అయితే నిరాశపరచడం జరిగింది. ఏమాత్రం అంటే ఏమాత్రం కూడా ఆకట్టుకోలేకపోయాడు. ఓవరాల్గా ఏడు మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం నలభై ఎనిమిది పరుగులు మాత్రమే చేయడం జరిగింది. అదేవిధంగా బౌలింగ్లో వచ్చేసరికి ప పదమూడు ఓవర్లు వేసి నాలుగు వికెట్లు అయితే తీయడం జరిగింది. బౌలింగ్లో కొంచెం మేరకైతే పర్వాలేదు అనిపించినా కానీ బ్యాటింగ్లో అయితే పూర్తి అంటే పూర్తిగా నిరాశపరచడం చెప్పుకోవచ్చు. ఫోర్ ఫామ్తోనైతే ప్లేయింగ్ లెవెల్లో కూడా చోటుకు అయితే కోల్పోవడం జరిగింది కొద్ది మ్యాచ్ల ముందు మాత్రమే. అయితే ఇప్పుడు ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే మ్యాక్స్వెల్ను పంజాబ్ కింగ్స్ ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే అనుకున్నంత స్థాయిలో మ్యాక్స్వెల్ అయితే సక్సెస్ కాలేకపోతున్నాడని కాబట్టి ఈ రీజన్తో అతనైతే రిలీజ్ చేస్తున్నట్లయితే తెలుస్తుంది. అతనితో పాటు లాగు ఫెర్గుసన్ కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఫెర్గుసన్ వచ్చేసరికి మెగా ఆక్షన్లో రెండు కోట్లు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్లో ఫెర్గుసన్ వచ్చేసరికి నాలుగు మ్యాచ్లు అయితే ఆడడం జరిగింది. నాలుగు మ్యాచ్లో వచ్చేసరికి ఐదు వికెట్లు అయితే పడగొట్టడం జరిగింది. మంచి ఎకనామిక్తోనే ప్రదర్శన మంచి ఎకనామిక్తో బౌలింగ్ చేసినా కానీ అనుకున్నంత స్థాయిలో అయితే సక్సెస్ కాలేకపోతున్నాడు ఫెర్గుసన్ మాత్రమైతే. బౌలింగ్లో అంత ఎఫెక్టివ్ అయితే చూపించలేకపోతున్నాడు. వికెట్లు తీయడంలో కానీ అదేవిధంగా బ్యాటర్లు ఇబ్బంది పెట్టడంలో కానీ పూర్తి అంటే పూర్తిగా నిరాశపరుస్తున్నారని చెప్పుకోవచ్చు లాగి ఫెర్గుసన్ మాత్రమైతే. దీన్ని దృష్టిలో పెట్టుకొని పంజాబ్ కింగ్స్ మాత్రమైతే వచ్చే సీజన్లో మినీ యాక్షన్ మినీ యాక్షన్ ముందే ఈ ప్లేయర్ని కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అదేవిధంగా ఆస్ట్రేలియా మరో క్రికెటర్ వచ్చేసరికి మిచెల్ ఓవెన్. మిచెల్ ఓవెన్ వచ్చేసరికి ఈ సీజన్లో ఒకే ఒక మ్యాచ్ ఆడింది. ఆ మ్యాచ్లో వచ్చేసరికి అతను బ్యాటింగ్ చేసే అవకాశం కూడా దక్కలేదు. అయితే ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే అతను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తున్నాయి. ఇట్లా ప్లేయింగ్ లెవెల్లో తీ తీసుకోవడం చాలా అంటే చాలా కష్టంగా అయితే మారిందని కూడా చెప్పుకోవచ్చు. ఆ ప్లేయర్ని ప్లేయింగ్ లెవెన్లో తీసుకొస్తే మిగతా ప్లేయర్ల పైన వేటు పడే అవకాశం ఉంటుంది. దాని దృష్టిలో పెట్టుకుని అతన్ని అయితే రిలీజ్ చేసే అవకాశం ఉంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఆస్ట్రేలియాకి చెందిన ఫాస్ట్ బాల్ గెజ్వీర్ బాలెట్ వచ్చేసరికి మెగా ఆక్షన్లో ఎనభై లక్షలు ఇచ్చి అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్లో అనుకున్నంత స్థాయిలో అయితే రాణించలేకపోయాడు. ఓవరాల్గా నాలుగు మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం రెండు వికెట్లు మాత్రమే తీయడం జరిగింది. పూర్తి స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు అతను మాత్రం అయితే. అందుకే అతన్ని అయితే రిలీజ్ చేయాలని అయితే పంజాబ్ కింగ్స్ మేనేజ్మెంట్ అయితే చూస్తుంది. అదేవిధంగా మరొక ప్లేయర్ వచ్చేసరికి ఎస్ ఠాగూర్. ఎస్ ఠాగూర్ వచ్చేసరికి మెగా ఆక్షన్లో ఒకటి పాయింట్ అరవై లక్షలకైతే ఇచ్చి పంజాబ్ కింగ్స్ అయితే కొనుగోలు చేయడం జరిగింది. ఈ సీజన్లో వచ్చేసరికి ఓవరాల్గా రెండు మ్యాచ్లు ఆడి కేవలం అంటే కేవలం ఒక్క వికెట్ మాత్రమే తీయడం జరిగింది. అనుకున్నంత స్థాయిలో సక్సెస్ కాలేకపోయాడు. అదేవిధంగా ప్లేయింగ్ లెవెల్లో కూడా చోటు అయితే లభించలేకపోయింది. పూర్తి స్థాయిలో రాణించకపోవడంతో అయితే చోటు అయితే కోల్పోవడం జరిగింది. ప్రజెంట్ ఉన్న పర్ఫార్మెన్స్ చూస్తే ఎస్ ఠాగూర్ అంతా అనుకున్నంత స్థాయిలో అయితే లేకపోవడంతోనే అతను కూడా రిలీజ్ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ ఐదుగురు ప్లేయర్ పంజాబ్ కింగ్స్ మాత్రం అయితే ఖచ్చితంగా అంటే ఖచ్చితంగా రిలీజ్ చేసే అవకాశం ఉన్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. వీరితో పాటు మరికొంతమంది ప్లేయర్ని అయితే రిలీజ్ చేయాలని అయితే చూస్తుంది. వాళ్ళ గురించి అయితే అప్డేట్ అయితే లేదు. ప్రజెంట్ వారికి మాత్రం అయితే ఈ ఐదుగురు ప్లేయర్ల పైన అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. మరి ఐదుగురు ప్లేయర్లు వచ్చేసరికి ఎప్పుడు రిలీజ్ చేస్తారో, అఫీషియల్ అనౌన్స్మెంట్ ఎప్పుడు వస్తుందని అయితే చూడాలి. మ్యాక్సిమం అంటే మినీ వేలం ప్రారంభానికి ముందు మాత్రం అయితే మనకు క్లియర్ కట్గా అయితే తెలిసిపోతుంది. అప్పటి వరకు అయితే వెయిట్ చేయాల్సిందే మనం అయితే. ప్రజెంట్ అందుతున్న సమాచారం ప్రకారం అయితే పంజాబ్ కింగ్స్ నుంచి ఐదుగురు ప్లేయర్ పంజాబ్ మేనేజ్మెంట్ అయితే రిలీజ్ చేస్తున్నట్లయితే క్లియర్ కట్గా అయితే తెలుస్తుంది. మరి రిలీజ్ చేస్తుందా లేదా, అసలు ఎలా ఉంది, ఏ విధంగా ఉంది అని అప్డేట్ రాగానే మాత్రం అయితే మరొక వీడియో చేసి అయితే అప్లోడ్ చేస్తాను. అంతవరకు మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రమే అయితే క్లిక్ చేసి పెట్టుకోండి. ఫర్దర్గా మేము వీడియోలో అప్లోడ్ చేసాం మీకు నోటిఫికేషన్ వస్తుంది. హర హర మహాదేవ్ శంభో శంకర. Thank you.